ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి క్లుప్తంగా ఒకసారి చూద్దాం. ప్రతి నెల మామూలుగా ఫలితాలు అనేవి ఉంటాయి. అయినప్పుడు కూడా ఈ ఇయర్ ఏ రకంగా ఉండబోతోంది, ఏదైనా ముఖ్యమైన సంఘటనలు జరుగుతాయా కొన్ని విషయాల్లో ఒకసారి చూద్దాం మనం. మీకు పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది సంవత్సరం అంతా కూడా? Two of cups. Social life ఎలా ఉంటుంది? Ten of pentacles. Professional life ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ కప్స్. బాగుంది, అంతా బాగుంటుంది మీకు ఈ సంవత్సరం. పర్సనల్ లైఫ్లో మీకు వచ్చేసరికి నలుగురితో కలవాలి, మొహమాట వదిలిపెట్టాలి, గివ్ అండ్ టేక్ పాలసీ ఉండాలి, అందరితో కలుస్తూ ఉండాలి. కొన్ని సందర్భాల్లో మనం ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మొహమాటానికైనా మాట్లాడాలి. మనం మాట్లాడుతున్నామా మాట్లాడట్లేదా అనేది మన చుట్టూ అందరూ గమనిస్తూ ఉంటారు. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు చాలా కాలంగా, సడన్గా మాట్లాడుకోవడం మానేశారు. ఓ కామన్ ఫంక్షన్ దేనికైనా వెళ్ళారు, ఇద్దరు చెరో వైపు కూర్చున్నారంటే చూసినంత అర్థమవుతుంది వీళ్ళిద్దరు మాట్లాడుకోవట్లేదు, ఏదో జరిగింది అని చెప్పి. అలాగా మిమ్మల్ని, మీ లైఫ్ స్టైల్ని, మీ వ్యక్తిగత విషయాల్ని సమాజం గమనిస్తూ ఉంటుంది. చాలా సందర్భాల్లో వన్ వే కింద ఉండింది సంవత్సరంతో కూడా. మీరు మీరు మాట్లాడుతున్నారు అంటే అవతల వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోరు. లేదు అవతల వాళ్ళు చొరవ తీసి మీరు మీద మాట్లాడుతూ ఉంటే మీరు వాళ్ళని పట్టించుకోరు. ఈ రకంగా ఉంటుంది. అలా కాకుండా కొంత కాంప్రమైజ్ అయ్యి వెళ్ళడం అనేది ఉత్తమమైన సూచన. విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటున్నారా, ఏదైనా ఆస్తులు కొనాలనుకుంటున్నారా, వాళ్ళకి ఈ సంవత్సరం అనుకూలమైన కాలం. జీవితంలో అనేక రకాల మార్పులు వస్తాయి. కాలం కొంత అనుకూలంగా ఉండదు, కొంత మధ్యలో కొంతకాలం అనుకూలంగా ఉంటుంది. అనుకూలంగా ఉన్న కాలాన్ని మీరు దానికి వినియోగించుకోవాలి. ఈ టైం మీకు బాగుంది, టైం మీకు ఫేవరబుల్గా ఉన్న విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. ఆ టైంలో మీరు దాన్ని కొంచెం స్పీడ్గా మూవ్మెంట్ తీసుకుంటే change of job, change of location, property purchase చేయడం కానీ, ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే సెటిల్ చేసుకోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా కొంచెం మీరు ఒక అడుగు ముందుకేసి చేసుకుంటే అన్నీ సెటిల్ అవుతాయి. పర్సనల్ లైఫ్కి వస్తే, ప్రొఫెషనల్ సోషల్ లైఫ్కి వస్తే చాలా బాగుంటుంది. గౌరవం, మర్యాద, గుర్తింపులు ఉంటాయి. పెద్దవాళ్ళు గుర్తించబడతారు. ఒకవేళ పేరెంట్స్ పిల్లలు వేరే వేరే ఊళ్ళలో ఉంటే, అంటే పెద్దవాళ్ళు ఒక సిక్స్టీ ప్లస్లో ఏజ్లో ఉండి పిల్లలు వేరే ఊళ్ళో ఉంటే పిల్లలు పేరెంట్స్ అందరూ ఒక చోటకు వస్తారు. గెట్ టుగెదర్లు ఉంటాయి, ఫంక్షన్స్ ఉంటాయి, ఫ్యామిలీ ఎక్స్పాన్షన్ ఉంటుంది. అంటే పిల్లలు పెళ్ళి చేయడం, పిల్లలు పుట్టడం, ఇలా ఇవన్నీ కూడా కుటుంబ విస్తరణ ఉంటుంది, లైఫ్లో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మీకు సోషల్ లైఫ్లో అందరితో కలిసి ఉండడము, అందరితో మాట్లాడము, మీకు తగిన గౌరవం మీరు పొందడము, ఇవన్నీ కూడా మీకు పూర్తి అనుకూలంగా ఉంటుంది. చాలా అనుకూలమైనటువంటి కాలం ఈ సంవత్సరం అంతా కూడా. దాదాపు సెప్టెంబర్ అక్టోబర్ దాకా చాలా అనుకూలత ఎక్కువ ఉంటుంది. తర్వాత రెండు మూడు నెలలు చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉండొచ్చు, బట్ అప్పటిదాకా మాత్రం మీకు అనుకూలమైన కాలం అని చెప్పాలి. ప్రొఫెషనల్ లైఫ్లో మీరు ఉద్యోగం చేస్తున్నారా, వ్యాపారం చేస్తున్నారా? ఉద్యోగం చేస్తూ ఉన్న వాళ్ళకి చేంజ్ ఆఫ్ జాబ్ అవకాశము, ఫారెన్ వెళ్ళే అవకాశం, వేరే కంట్రీస్కి వెళ్ళే అవకాశము, అకస్మాత్తుగా వేరే కంట్రీస్కి వెళ్ళే అవకాశము, చేంజ్ ఆఫ్ వర్క్ మోడ్ మారే అవకాశం, మీరు డెవలప్మెంట్లో టెస్టింగ్ చేస్తున్నారు, మొత్తం టెక్నాలజీ మార్చి చేసుకుని వేరే దాన్ని వెళ్ళే అవకాశము, ఇలాంటి అనేక అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారం చేసే వాళ్ళకి కొత్త యాక్టివిటీస్ స్టార్ట్ చేయడము, అంటే మీరు చేస్తున్న బిజినెస్ అంటే దాని ప్యారలల్గా ఇంకోటి ఏదైనా, లేదా దానికి సంబంధం లేని ఇంకొక యాక్టివిటీ ఏదైనా చేయడం కానీ, ఎక్సెస్ మనీ ఫ్లో ఉంటుంది. బహుమతుల రూపంలో కానీ, లాభాల్లో కానీ, ఏమైనా ఇన్సెంటివ్లు రావడం కానీ, ఈ రకంగా ఆర్థికమైన బలం, ఆర్థికమైన వృద్ధి బలంగా కలుగుతుంది. చాలా చాలా ఆర్థికంగా బాగుంటుంది. మొత్తం మీద చూసుకుంటే మీ ప్రొఫెషనల్ లైఫ్ కానీ, పర్సనల్ లైఫ్ కానీ, సోషల్ లైఫ్ కానీ చాలా తృప్తికరంగా ఉంటాయి. మీ పర్సనల్ లైఫ్లో మాత్రం కొంచెం కాంప్రమైజ్ అవ్వాలి అంతే. ఆ జాగ్రత్త తీసుకుంటే చెప్పుకోదగిన ఇబ్బందులు ఉంటే ఉండవు. మగవారి ప్రత్యేకంగా ఏదైనా సూచన చేసుకోవాలి ఈ సంవత్సరం. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారికి ఏదైనా ప్రత్యేకమైన సూచన తీసుకోవాలా? ఫోర్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. పెళ్లి కాని పిల్లలకి ఏదైనా ముఖ్యమైన సూచన ఉందా? క్వీన్ ఆఫ్ పెంటికల్స్. మగవారికి సంబంధించి సక్సెస్ ఉంటుంది. సక్సెస్ కంటే కూడా చిన్న చిన్న ఆనందాలు, చిన్న చిన్న పొంది ఆనందము, కానీ దాంతో తృప్తి ఉండదు. ఇంకా ఏదో సాధించాలని తపన, ఆ తపన మంచిదే, అయితే దానికి తగినంత ప్రిపరేషన్ చేసుకోవాలి. మీరు సడన్గా ఏదో కావాలనుకుంటే అది రావాలంటే చాలా కష్టపడాలి. ప్రతి కంపెనీకి ఎవడైనా చిన్న ఉద్యోగం జాయిన్ అయ్యారు ఎవరైనా అంటే వాళ్ళ మేనేజరు, వాళ్ళ వైస్ ప్రెసిడెంటు, వాళ్ళ సీఈఓ ఆ పొజిషన్ రీచ్ అవ్వాలని కోరుకుంటుంది. ఆ పొజిషన్ రీచ్ అవ్వాలంటే ఎంత కష్టపడాలి, ఎంత డెవలప్ అవ్వాలి, ఎంత శ్రమ చేయాలి, ఇవి పట్టించుకోరు మీరు ఈ సమయంలో. ఫ్రూట్ మీద ఆశ ఉంటుంది, రిజల్ట్ మీద ఆశ ఉంటుంది, కానీ తగినంత వర్క్ చేయరు. బద్ధకం వదులుచుకోవాలి, ముఖ్యంగా మగవాళ్ళు వదులుచుకుంటే చాలా చాలా బాగుంటుంది. చిన్న చిన్న పొంగడతలు పొంగిపోవడం, చిన్న చిన్న వాటికి ఆశపడడం కాకుండా లైఫ్లో పర్మనెంట్గా డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేయాలి ఈ సమయంలో. ఆడవారికి సంబంధించి పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఎలాంటి సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది వచ్చినా కానీ మీరు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. మీకు రాహుగ్రహానికి వ్యతిరేక ఫలితాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. అందువల్ల గుడ్డిగా మోసపోవద్దు. అన్నోన్ పర్సన్స్తో మాట్లాడము, అన్నోన్ పర్సన్స్తో వీడియో కాల్స్ చేయడం, చాట్ చేయడం ఇలాంటివి చేయవద్దు.
జాగ్రత్తగా ఉండండి. మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో షేర్ చేసుకోవద్దు. ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా కానీ, వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చుట్టాలైనా బయట వాళ్ళు ఎవరైనా కానీ మీ పర్సనల్ మ్యాటర్స్ షేర్ చేసుకోవద్దు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. మీకు ఏదైనా ఇబ్బంది వస్తే మొహమాటం పడకుండా సొల్యూషన్ వెతికే ప్రయత్నం చేయాలి. పెళ్లి కాని పిల్లలు ఈ సంవత్సరంలో పెళ్లి కాని ఆడపిల్లలే పెళ్ళి అయ్యే అవకాశం ఈ వృషభ రాశి వాళ్ళకి కనబడుతుంది. మగ పిల్లల కంటే కూడా ఆడపిల్లలు పెళ్ళి అవ్వడము, వెంటనే ప్రెగ్నెన్సీ రావడము, కుటుంబ విస్తరణ ఇవన్నీ కూడా ఆడపిల్లలకి బలంగా కనబడుతుంది. మంచి మ్యాచెస్ వచ్చి పెళ్ళి అవుతుంది. హ్యాపీ లైఫ్ ఆడపిల్లలకి అంతా ఉంటుంది. అంటే మగపిల్లలకు ఉంటుంది, కానీ పర్సంటేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆడపిల్లలకి ఎక్కువ బలమైన అవకాశం కనబడుతుంది పెళ్ళిళ్ళు అవ్వడానికి. నక్షత్రాలు వేరుగా తీసుకుంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్ చెప్తాను. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. మృగశిర ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of cups. Krittika నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంటుంది, సక్సెస్ ఉంటుంది, ఓపెన్ మైండ్తో ఉంటారు. ఇంట్లో కానీ ఎంప్లాయ్మెంట్ ఉద్యోగంలో కానీ బయట సొసైటీలో కానీ పెద్దవాళ్ళ సపోర్ట్ చాలా బాగుంటుంది. ధైర్యంగా సమస్యలు ఎదుర్కొంటారు, ఓపెన్ మైండ్తో ఉంటారు. ముఖ్యంగా ఇంకో నాకు తెలియకపోతే ఎస్ నాకు తెలియదు, తెలిస్తే నాకు తెలుసు, పొరపాటు చేస్తే నేను పొరపాటు చేశాను సారీ, తప్పు చెప్పింది ఖచ్చితంగా నేను తప్పు చేయలేదు, నేను కాంప్రమైజ్ అవ్వను, ఈ రకమైన దృఢత్వంతో ఉండి ఓపెన్ మైండ్తో ఉండి సపోర్ట్ తీసుకుంటారు. సపోర్ట్ దొరుకుతుంది, అడగకుండా సపోర్ట్ చేస్తారు మీకు అందరూ కూడా, ఫైనాన్షియల్ కానీ ఇవన్నీ కూడా. అలాగే లైఫ్లో మేజర్ చేంజెస్ కనబడుతున్నాయి. లైఫ్లో మెచ్యూరిటీ, ఆలోచనలో మెచ్యూరిటీ, ఉద్యోగంలో మార్పులు ఇలాంటివి అనేకం కనబడుతున్నాయి. చాలా బాగుంటుంది. రోహిణి వాళ్ళకి సంవత్సరం మధ్యలో ఊహించే చిక్కులు చికాకులు ఎదురవుతాయి. మీరు ఒక రకమైన ప్రాబ్లం మీరు ఎస్టిమేట్ చేస్తే ఇంకొక రకమైన ప్రాబ్లం వస్తుంది. అందులో ఏ పని చేసినా కానీ చాలా జాగ్రత్తగా చేయాలి. ఇక్కడ మీకు ఉద్యోగంలో చెప్పాను కదా, ఉద్యోగంలో అన్నప్పుడు షార్ట్ కట్లు ఆలోచించకూడదు, చేసి ఫ్రూట్ మీద ఆశ కానీ ఇవన్నీ ఉంటాయని చెప్పాను కదా. తగిన కష్టపడరని ఈ రోహిణి వాళ్ళకి కనబడుతుంది. ఊహించని చిక్కులు, ఊహించని ప్రశ్నలు జీవితంలో అనేక విషయాల్లో, పర్సనల్ లైఫ్ కానీ, ప్రొఫెషనల్ లైఫ్ కానీ, సోషల్ లైఫ్లో కానీ ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సంవత్సరం మధ్యలో అంటే మే నుంచి ఇంచుమించు ఆగస్ట్ సెప్టెంబర్ దాకా ఊహించని చిక్కులు, సమస్యలు, అనారోగ్య సూచనలు, ఊహించని ప్రయాణాలు, ఊహించని చిక్కులు, చెయ్యని తప్పు చే సమాధానం చెప్పాల్సి రావడము, చేసే పని రెండు మూడు సార్లు రిపీట్ చేయవలసి రావడం, ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. తగిన జాగ్రత్త వహించండి. మృగశిర వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా పెళ్లి కాని పిల్లలు ఎవరైనా మృగశిర వాళ్ళు ఉంటే వాళ్ళు పెళ్ళి అయ్యే అవకాశము, అనుకూల వాతావరణము, పూర్తిగా జాయ్ఫుల్గా ఉంటుంది. గెట్ టుగెదర్లు, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడాలు ఇవన్నీ ఉంటాయి. పూర్తి అనుకూల వాతావరణం, పూర్తి అనుకూల వాతావరణంతో ఉంటుంది. మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు, వచ్చినప్పుడు కూడా ఓవరాల్గా కృత్తిక వాళ్ళకి మృగశిర వాళ్ళకి చాలా అనుకూలమైన కాలము. సక్సెస్ రేషియో చాలా ఎక్కువగా ఉంటుంది. మృగశిర వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఎక్కువ ఉంటుంది, కృత్తిక వాళ్ళకి సక్సెస్ ఉంటుంది. సక్సెస్ వేరు, ఎంజాయ్మెంట్ వేరు. సక్సెస్ వస్తే ఎంజాయ్ చేయాలని రూల్ లేదు, ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలని ఆలోచన. ఎంజాయ్మెంట్ ఉందంటే చాలు ఇక్కడతో హ్యాపీ, ఓ పార్టీ చేసుకుందాం అయిపోయింది అంటే షార్ట్ కట్స్ చిన్న చిన్న వాటికి తృప్తి పడిపోతూ ఉంటారు. అలా కాకుండా మీరు కొంచెం ఇంకా కష్టపడే ప్రయత్నం చేయండి, సపోర్ట్ తీసుకుని నలుగురు కలిసే ప్రయత్నం చేయండి, ఇంకా బాగుంటుంది. రోహిణి వాళ్ళు మాత్రం ఒకసారి మీ పర్సనల్ జాతకం చూపించుకుని ఏదైనా పరిహారాలు చేయండి, చేయించుకోండి. పరిహారం ఏం చేసుకోవాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, శివారాధన చేసుకోండి, ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ కప్స్, ఒకసారి మీ జాతకం చూపించుకుని శనిగ్రహ దోషం ఏదైనా ఉందా, శనిగ్రహం దశ ఏదైనా నడుస్తుంది చూసి దాన్ని పరిహారం చేయించుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ పెంటికల్స్, ప్రత్యేక పరిహారం ఏం అక్కర్లేదు. మీరు సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి, లేదా వడుగు భైరవుని ఆరాధన చేసుకోండి, బాగుంటుంది. ఈ సంవత్సరంలో మీరు చాలా బాగుండాలి, సమస్త కోరికలు నెరవేరాలని కోరుకుంటూ శుభం భూయాత్.